మన మెగాస్టార్ చిరంజీవి గారు కోడలైన ఉపాసన గారు నిన్న డెలివరీ అవ్వడం, ఇద్దరు కవల పిల్లలకి జన్మనివ్వడం జరిగింది. అయితే చిరంజీవి గారు ప్రెస్ మీట్ పెట్టి డాక్టర్లను పక్కన నుంచో పెట్టి, ఈ డాక్టర్లు చక్కగా డెలివరీ చేశారు, బాగా చూసుకున్నారు మా కోడల్ని, ఒక బాబు ఒక పాప పుట్టారు అని చెప్పేసి ఇలాగ ప్రెస్ మీట్ పెట్టి చెప్పారు. చాలా కాలం తర్వాత ఇంటికి వారసుడు వచ్చాడు అని అంటే, ఒక మగపిల్లడు పుట్టాడని అంటే ఏ తాతకైనా సంతోషమే. ఆ కుటుంబ సభ్యుల ఆనందానికి అవధులు లేవనే చెప్పాలి. వాళ్ళ ఇంటి నిండా ఎక్కువగా ఆడపిల్లలు ఉండడం వల్ల, వాళ్ళ కూతుళ్ళు కూడా ఆడపిల్లలే ఉండడం వల్ల, అయ్యో మా ఇంట్లో మగపిల్లలు లేరే, అందరూ ఆడపిల్లలే ఉన్నారన్న బాధ అయితే కొంచెం ఎలా అయినా ఉంటుంది. ఆ ప్లేస్లో మనమున్నా కూడా అలాగే ఉంటాం. ఇప్పుడు మనవడు పుట్టాడు కాబట్టి వారసుడు వచ్చాడని అభిమానులు అందరూ కూడా సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు. అంతవరకు బాగానే ఉంది. అయితే నిన్న హాస్పిటల్ దగ్గరికి అందరూ చూడడానికి వెళ్తుంటే, రామ్ చరణ్ హాస్పిటల్కి వెళ్తుంటే ఆ క్లింకారా వాళ్ళ చిన్న పాపని ఎత్తుకుని హాస్పిటల్కి వెళ్ళడానికి పెద్ద గగనమైందనే చెప్పాలి. ఈ అభిమానులు ఎవరైతే ఉన్నారో మొత్తం రామ్ చరణ్ మీద పడిపోవడం, చేతిలో ఆ పాప ఉండేసరికి వీడియోలు ఫోటోలు అని అంటూ చుట్టూ ఎంత సెక్యూరిటీ ఉన్నా సరే ఈ జనాలందరూ కూడా గోల గోల చేసి ఆ రామ్ చరణ్ మీద పడిపోయారు. నిజంగా ఆ కారు దిగి లోపలికి వెళ్ళడానికి పెద్ద గగనమైందనే చెప్పాలి. ఆ టైంలో రామ్ చరణ్ కూడా చాలా సీరియస్ అయ్యారు. చేతిలో చంటి పాప ఉంది, పాప మీద పడిపోతున్నారని ఆ పాపని చాలా జాగ్రత్తగా పట్టుకుని ఎంత దగ్గరికి తీసుకున్నా సరే ఆ ఫ్యాన్స్ అందరూ కూడా ఆ రామ్ చరణ్ మీద పడిపోయారు. సెక్యూరిటీ కూడా ఆపలేని పరిస్థితి అయిపోయింది. మరీ ఇంత దారుణంగా ఉంటారండి? డెలివరీ అయింది, అబ్బాయి పుట్టాడని సంతోషం ఉండొచ్చు, కానీ దాన్ని ఎంతవరకు ఉంచాలి? మరీ అంత మీద పడిపోయేలాగా చేస్తారా ఎవరన్నా? అక్కడ ఏమన్నా సినిమా షూటింగ్ జరుగుతుందా? ఒక హాస్పిటల్ దగ్గర ఆ పిల్లల్ని చూడడానికి, తన భార్యను చూడడానికి ఆ చంటి పాపం చేతిలో పట్టుకుని రామ్ చరణ్ వెళ్తుంటే ఆ రకంగా మనుషులు మీద పడిపోతే ఇంకా అసలు వాళ్ళు ఎలా వెళ్ళాలి? ఇప్పుడు డెలివరీ అయిందని అంటే బంధువులు వెళ్తారు, కుటుంబ సభ్యులు వెళ్తారు, అన్ చిరంజీవి గారు వెళ్తారు, అందరూ వెళ్తారు. హాస్పిటల్లో కూడా వెళ్ళే అవకాశాన్ని ఇవ్వకుండా ఇలా అభిమానులు అందరూ మీద పడిపోతే కొంచెం అన్నా అర్థం ఉందా? బయటంతా క్రాకర్స్ కాల్చారు, అంతా అడావిడి చేశారు, అది పర్వాలేదు, మీ ఆనందాన్ని చూపించుకున్నారు, అంతవరకు బాగానే ఉంది. కానీ లోపలికి వెళ్ళేటప్పుడు కూడా వీడియోలు తీసేసి ఫోటోలు తీసేసి అక్కడ తొక్కిసలాట జరిగేలాగా మీద పడిపోయి, అదేమన్నా సినిమా థియేటర్ అనుకున్నారా లేకపోతే హాస్పిటల్ అనుకున్నారా? ఇంకా పేషెంట్లు ఉంటారు హాస్పిటల్లో, అక్కడ అంత గోల గోల చేసి సౌండ్లు చేస్తే పరిస్థితి ఏంటని కొంచెమన్నా ఆలోచిస్తున్నారా ఎవరన్నా? హాస్పిటల్కి వెళ్ళేటప్పుడు కూడా ఈ వెర్రి చేష్టలు ఏంటి చెప్పండి? అంటే వాళ్ళని ప్రశాంతంగా హాస్పిటల్కి కూడా వెళ్ళనివ్వరు అనమాట. ఇప్పుడు ఈ నాలుగు రోజులు హాస్పిటల్లో ఉంటారు, దేనికో దానికి తిరుగుతారు, ఎవరో ఒకళ్ళు చూడడానికి వెళ్తూ ఉంటారు. ఇంకా హాస్పిటల్ దగ్గర అలా గేట్ దగ్గర కూర్చుని ఏ కారు వస్తుందా, ఏ హీరో వస్తారా, ఎవరు వస్తారా, వాళ్ళ మీద పడిపోదాం, ఫోటోలు తీసేసుకుందాం, సెల్ఫీలు తీసేసుకుందాం, ఇంకా ఇదే పనిలో ఉంటారా? నాకు అర్థం కాదు. అభిమానానికి కూడా కొంచెం హద్దు అనేది ఉంటుంది. ఓ పక్క చేతిలో చంటి పాప ఉంది, జనాలందరూ ఈ కుర్రాళ్ళందరూ వెళ్ళి అరుపులు కేకలు వేసేస్తే ఆ పాప బెదిరిపోదా అండి, భయపడదా? ఆ ప్లేస్లో మనం ఉంటే అసలు ఆ వెర్రి చేష్టలు ఏంటి, ఆ పిచ్చి ఏంటి? సినిమా థియేటర్ల దగ్గర వస్తే తొక్కిసలాటలు, మీద పడిపోతారు. ఓ సినిమా షూటింగ్ జరుగుతుందని అంటే అక్కడ మీద పడిపోతారు. ఒక లేడీ హీరోయిన్ వచ్చిందనంటే ఆ అమ్మాయి మీద కూడా పడిపోతారు. మరీ ఇంత దారుణమా అండి?
అభిమానాన్ని ఈ రకంగా చూపెడతారా? ఎప్పుడైనా అభిమానం చూపించాలి కానీ అవతల వాళ్ళకి ఇబ్బంది కలిగేలాగా చూపించకూడదు. ఈ పిచ్చి జనాలు ఎలా పడిపోతున్నారని అంటే అది హాస్పిటల్ అని అన్నా ఇంకా జ్ఞానం కూడా లేకుండా మీద వెర్రివెర్రిగా పడిపోతున్నారు. కేకలు అరుపులు చేయడం ఇదా అండి అభిమానం అంటే? ఒక హాస్పిటల్ దగ్గర కూడా ఇలాంటి పనులు చేస్తారండి? మీకు కొంచెమన్నా జ్ఞానం ఉండాలి కదా. ప్రతి ఒక్కడి చేతిలోనూ సెల్ ఫోనే. ఏంటో వీడియోలు తీసేస్తున్నారు. అక్కడ ఏముందని అసలు అక్కడ వీడియో తీయడానికి? అదేమన్నా సినిమా షూటింగ్ జరుగుతుందా, లేకపోతే ఆయన ఏమన్నా సినిమా థియేటర్కి వచ్చాడా, ఎక్కడన్నా షాపింగ్ మాల్ ఓపెనింగ్లకు వచ్చారా, దేనికి వచ్చారని? అది ఆ చంటి పాపను ఎత్తుకుని వాళ్ళు ఎలా ఉన్న వాళ్ళు అలాగా హాస్పిటల్ దగ్గరికి వాళ్ళు వచ్చారు ఆ పిల్లల్ని చూడడం కోసం. ఆ సురేఖ గారు కారులోంచి దిగుతున్నా సరే చుట్టూ జనమే. ఆవిడని అందరూ సెక్యూరిటీ పెట్టి ఆపి లోపలికి పంపిస్తే కానీ దిక్కులేదనమాట. పరిస్థితి ఆ రకంగా ఉంది. అభిమానం ఉండాలి కానీ మరీ అంత ఇబ్బంది కలిగించారనుకోండి, వాళ్ళ పనులకి భంగం కలిగిందని అంటే వాళ్ళు ఎంత విసుక్కుంటారు, ఎంత కోపం తెచ్చుకుంటారు. నిన్న రామ్ చరణ్ మోహన్లో కూడా ఇంకా సహనం కోల్పోయి ఒక్కసారిగా అభిమానుల మీద సీరియస్గా ఫేస్ని పెట్టాల్సిన పరిస్థితి. ఆగండి ఆగండి అని చెప్పినా సరే ఎవ్వరూ కూడా ఆగట్లేదు. ఎందుకు అంత వెర్రేంటి, అంత పిచ్చేంటి? చేతిలో చేతిలో చంటి పాప ఉంది కదా, మీరు అలా అరుపులు కేకలు పెడితే ఆ పాప భయపడిపోదా? ఆ పాప వయసు ఎంత ఆలోచించాలి కదా. అవతల వాళ్ళకి ఇబ్బంది కలిగించేలా చేస్తే దాన్ని అభిమానం అని ఎందుకు అంటారు చెప్పండి? అది మీకు ఇష్టమని ఇష్టం అంటారా దాన్ని? మీ వల్ల వాళ్ళు ఎంత ఇబ్బంది పడుతున్నారో అంతమంది సెక్యూరిటీ గార్డు ఉండి పోలీసులు ఉండి వాళ్ళని జాగ్రత్తగా లోపలికి పంపిస్తే కానీ దిక్కులేని పరిస్థితి అయిపోయింది. అది హాస్పిటల్ అన్న ఇంక జ్ఞానం కూడా మర్చిపోయి అరుపులు కేకలు క్రాకర్స్ కాల్చడము ఏంటో రచ్చ రచ్చ చేశారు నిజంగాను. మీ అభిమానం ఉంటే చూపించండి ఇంకొక రకంగా, కానీ వాళ్ళకి ఇబ్బంది కలిగించకండి. మీ చేతిలో మీ పిల్లలుండి ఇలా చేస్తే మీరు ఊరుకుంటారా? ఒక బస్సు ఎక్కాలన్నా ఒక ట్రైన్ ఎక్కాలన్నా ఎక్కువ మంది జనాలు ఉన్నారని అంటే మనమే భయపడిపోతాం. ఏంట్రా బాబు ఈ జనాల్లో అసలు ఎక్కగలమా వెళ్ళగలమా అని ఒక అడుగు వెనక వేసి ఆలోచిస్తూ ఉంటాం. మరి మీ ఆ వాళ్ళు అడుగు తీసి బయట పెడుతుంటే మీరు ఇలాగ పొలోమంటూ పడిపోతుంటే వాళ్ళు ఎలా తిరుగుతారు, వాళ్ళ పనులు ఎలా చేసుకుంటారు చెప్పండి? ఆలోచించాలి కదా మీరైనాను. కొంచెం దూరంగా ఉండి చూడండి, దూరంగా ఉండి వీడియోలు తీసుకోండి. అరుపులు కేకలు గోల మీద పడిపోవడం ఏమొస్తుంది అలా మీద పడిపోతే మీకు? కొంచెమైనా ఆలోచించాలి కదా మీరు. మీ హీరోకి ఇచ్చే మర్యాద ఇదన్నమాట. ఎప్పుడైనా మన ప్రేమ అభిమానం వల్ల అవతల వాళ్ళకి ఇబ్బంది కలగకూడదు. చేతిలో చంటిపాప ఉందని చూసి కూడా జనాలు ఎంత వెర్రిగా పడుతున్నారని అంటే చాలా అసభ్యకరంగా చేశారు నిన్న అభిమానులు అయితే. అసలు సెక్యూరిటీ లేకపోతే ఇంకా వాళ్ళు బయటకే రాలేరనమాట. చేతిలో చంటి పిల్లలు ఉన్నా సరే అంత వేళం వెర్రలాగా పడిపోయారని అంటే దీన్ని అభిమానం అనరు, వెర్రి పిచ్చి అంటారనమాట. చూసి చూసి వాళ్ళు కూడా సహనాన్ని కోల్పోతున్నారనమాట. వాళ్ళు ఏదన్నా తిరిగి ఒక మాట అన్నారనుకో అది వీడియోలో వైరల్ అయిపోతుంది. అదిగో రామ్ చరణ్ అభిమానులు ఇలా అన్నాడు, అభిమానిని అలా అన్నాడు, చిరంజీవి గారు ఇలా అన్నాడని అలాంటి వీడియోలన్నీ తీసి వైరల్ చేసేస్తారు. మన వల్ల వాళ్ళు ఎంత ఇబ్బంది పడ్డారన్న విషయాన్ని మాత్రం ఎవరూ చూడరు. ఒక హీరో కానీ హీరోయిన్ కానీ బయటకు వచ్చారని అంటే వాళ్ళ మీద ఇలా పడిపోవడం అది అస్సలు సభ్యత కాదు. ఎవరు కూడా ఇలాంటి తప్పులు చేయకండి. అనవసరంగా వాళ్ళని ఇబ్బంది పెట్టి మళ్ళీ వాళ్ళు ఏదో ఒకటి అని అన్నారని మీరు బాధపడి ఇవన్నీ ఎందుకు అవసరమో చెప్పండి. ఇలాంటి వెర్రి చేష్టలు పిచ్చి చేష్టలు మాత్రం చేయకండి.